ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జూలై నెలలో మేషరాశి దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి గ్రహ సంచారాలు జరుగుతున్నాయి, ఏ విధమైనటువంటి అవకాశాలు మనం అందిపుచ్చుకోగలుగుతున్నాము, ఎంత అనారోగ్యానికి మనం కారణం అవుతాము, ఏ అవకాశాన్ని ఏ రోజున మనం ప్రారంభం చేసుకోవాలి, ఏ పని ఏ రోజు ప్రారంభం చేస్తే ఏ విధమైన ఫలితాలు మనకు లభిస్తున్నాయి, అంతేకాకుండా వచ్చేటువంటి ఆర్థిక ఇబ్బందులు ఏమిటి, దాని యొక్క రెమెడీ ఏ విధంగా మనం చేసుకోవాలి ఈ నెలంతా కూడా, ఈ నెలలో మనం చేయదగ్గ పనులేమిటి, చేయకూడని పనులేమిటి, ఏ విధంగా మన ప్రవర్తన ఉండాలి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మీకు క్లుప్తంగా వివరిస్తూ ఉంటాను. అంతేకాకుండా ఈ నెలలో మనం తీసుకునేటువంటి నిర్ణయాల ఆధారంగా రానున్న రోజులు ఏ విధమైనటువంటి ఆధారితం కలిగి ఉంటుంది అనేటువంటి విషయాన్ని, అంతేకాకుండా ఈ నెలలో మనము ధనం అభివృద్ధి చెందే విధంగా ఏ విధమైనటువంటి ప్రణాళికలు ప్రణాళించుకోవాలి, ఏ విషయాన్ని ఎంతవరకు ఎవరికి చెప్పాలి, ఏ విషయాలు ఎవరికి చెప్పకూడదు అనేటువంటి పూర్తి విషయాలన్నింటినీ కూడా క్లుప్తంగా ఈ నెలలో మేషరాశి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని మీనరాశి వరకు కూడా వివరించడం జరుగుతుంది. ఈ కేవలము పంచాంగకర్తల ఆధారంగా పరమశివుడి యొక్క ఆజ్ఞ ప్రకారంగా నాకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి కేవలము జరిగేటువంటి విపత్తుల ఆధారంగా మాత్రమే జాతకం చెప్పడం అనేటువంటి జరుగుతుంది. వ్యక్తిగతంగా జాతక పరిమాణం కావాలనుకుంటే కనుక మీరు సంప్రదిస్తే మీ యొక్క జాతకాన్ని విశదీకరించి చెప్పడం జరుగుతుంది. ఇది రాశి గుణాల అనుకూలంగా మీకు తెలియజేస్తున్నటువంటి విషయం. వ్యక్తిగత రీత్యా మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక నా నెంబర్ సంప్రదించి వ్యక్తిగతంగా ఉన్నటువంటి జాతక దోషాలని కానీ లేకపోతే మీకు ఉన్నటువంటి సమస్యలు కానీ పరిష్కరించుకోండి. ఇది చెప్పేటువంటి మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా జూలై నెలలో జరిగేటువంటి ప్రతి విషయాన్ని తెలుసుకుని మీరందరూ కూడా దాన్ని సమస్యకు తగ్గ పరిష్కారాలు కూడా చెప్పడం జరుగుతుంది. వాటిని వివరించుకుని చక్కగా పార్వతీ పరమేశ్వరుల కటాక్షానికి లోబడి మీ కష్టాలన్నీ కూడా ఆ పార్వతీదేవి తీర్చి మేము అందరినీ ఆయురారోగ్యాలతో కాపాడుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ రోజున మేషం దగ్గర నుంచి మీనం వరకు కూడా జూలై నెలలో ఉన్నటువంటి ఫలితాలను తెలియజేయడం జరుగుతుంది. మంగళం మహత్. తదుపరి మిథున రాశి వారు. మిథున రాశి వారు తమ శరీరం పట్ల ఎక్కువ శ్రద్ధ అనేటువంటిది ఈ నెలలో తీసుకోవాలి. చర్మానికి సంబంధించిన చిన్న చిన్న పొక్కులు రావడం కానీ, చర్మ వ్యాధులు కానీ ఈ నెలలో మిథున రాశి వారికి ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. తమ వ్యక్తిగత శ్రద్ధ ఎంత తీసుకుంటే అంత క్షేమదాయకంగా మిథున రాశి వారికి ఈ జూలై నెలంతా జరుగుతూ ఉంటుంది. ఆర్థికంగా ఇంతకుముందు తెచ్చిన అప్పుని అందులో సగభాగాన్ని తీర్చేటువంటి మంచి అవకాశాలు కనబడుతున్నాయి. ధనం విషయంలో ఇబ్బంది అనేటువంటిది ఈ నెలలో ఉండదు. అంతేకాకుండా మీరు ఎక్కడి నుంచి అయితే బల్క్ మొత్తంలో ధనం తెచ్చుకున్నారో అందులో సగభాగం ఇవ్వడం వల్ల మీకు ఖ్యాతి పెరగడం, పేరు ప్రఖ్యాతులు అనేటువంటివి రావడం, అబ్బా ఇతన్ని మనం నమ్మచ్చు, ఇతను మోసం చేసేటువంటి వ్యక్తి కాదు అని పది మందిలో మీ యొక్క గౌరవాన్ని పెంచుకునేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. అయితే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. దాంతోపాటుగా వీరిద్దరూ ఒక మాటే అనుకుంటున్నారు అనే ఒక వ్యవస్థలోకి వస్తుంటారు. భార్యాభర్తల మధ్య కీచులాట జరిగి ఇబ్బందులు, పరిష్కారాలు, సమస్యలు జరుగుతున్నటువంటి దంపతులు ఎవరైతే ఉంటారో ఆ సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కు వచ్చేటువంటి అవకాశం ఈ నెల పదో తారీఖు నుంచి జరిగేటువంటి వ్యవస్థ ఎక్కువగా కనబడుతుంది. విద్యార్థులకి మంచి పరిణామంగా చెప్పచ్చు. జూలై పద్నాలుగో తారీఖు తర్వాత నుంచి మంచి అవకాశం కనబడి నేను చదువుకోవాలి, నేను చదువుకుంటే నా స్థితిగతులు నేను మార్చగలను అని విద్యార్థులు తమకి మీద తమకి ఒక నమ్మకం అనేటువంటిది ఏర్పడుతుంది. ఈ జూలై నెలలో ప్రతి ఒక్కరూ కూడా ఆనందదాయకంగా ఉన్న మీరు ఏదో ఆలోచిస్తూ వచ్చేటువంటి ఇబ్బందుల్ని ముందే పసిగట్టడం అనేటువంటిది ఈ నెలలో జరుగుతూ ఉంటుంది. సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి పుత్ర సంతానం కలిగేటువంటి అధికారం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. వివాహం కోసం చూసేటువంటి వారికి నిరుత్సాహమే ఎదురవుతుంది. ఈ నెలలో వివాహం జరిగేటువంటి అవకాశం కానీ లేదా వివాహ సంబంధాలు పొంతన కుదిరే అవకాశం కానీ ఎక్కడా లేదు. కాబట్టి మిథున రాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి వివాహ విషయాల్లో. ఇక విదేశాలకు వెళ్దాం అనుకునేటువంటి వారికి మంచి అవకాశం లభిస్తూ ఉంటుంది. జూలై ఇరవై మూడో తారీఖున మీరు విదేశాలకు వెళ్ళే ఉద్దేశం ఉంటే కనుక శ్రీకారం చుట్టండి, మంచి అవకాశం ఖచ్చితంగా ఈ నెలలో లభిస్తూ ఉంటుంది. ఇక ఎవరైతే స్టాక్ మార్కెట్లో కానీ లేదా వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి వారికి కానీ అంతంత మాత్రంగానే లభిస్తుంది. తమ ఖర్చు తమ పెట్టుబడి రెండు సమతుల్యంగా సరిపోతూ ఉంటాయి. ఒక రూపాయి మిగలడం ఉండదు, కానీ అదేవిధంగా నష్టం కూడా ఎక్కడ లభించేటువంటి అవకాశం లేదు. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి వారు కొత్తగా వ్యాపారం ప్రారంభం చేద్దామనేటువంటి ఆలోచన ఉన్నవారు, ఇరవై రెండో తారీఖున, జూలై ఇరవై రెండో తారీఖున దానికి సంబంధించిన వ్యవస్థలు అగ్రిమెంట్లు చేసుకోవడం జూలై ఇరవై రెండు తర్వాత నుంచి ఏంటి మంచి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఎవరైతే మీ యొక్క రంగాల్ని అంటే వ్యాపార, విద్య, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి మాటతనం పెరగడం వల్ల, గౌరవం పెరగడం వల్ల మీరు అనుకున్నటువంటి పదవి మీకు లభించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఎవరన్నా సరే రాజకీయంలో మీ పరువు పెరగడం వల్ల మీ యొక్క స్థితి గతులన్నీ కూడా ఈ నెల పద్దెనిమిదో తారీఖు తర్వాత నుంచి మారే అవకాశాలు ఎక్కువగా లభిస్తూ ఉంటాయి. ఈ రాశిలో ఉన్నటువంటి వారికి శరీరానికి సంబంధించి, చర్మానికి సంబంధించి ఇబ్బందులు ఎక్కువగా ఉండడం వల్ల మీరు ప్రతి సోమవారము కూడా శివునికి తేనెతో అభిషేకం చేయడం అనేటువంటిది చాలా మంచిది. ప్రతి సోమవారం కేవలము నీళ్లు, తేనె ఈ రెండింటితోటి కనుక ఈశ్వరుడికి అభిషేకం చేయగలిగితే చర్మ వ్యాధులకు దూరంగా ఉండేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ఉన్నతంగా ఏదన్నా వ్యాపారం ప్రారంభం చేసినా సరే, లేదా స్లీపింగ్ పార్ట్నర్గా ఉందాం అనుకున్న వారికి పద్దెనిమిదో తారీఖు తర్వాత నుంచి మంచి అవకాశాలు లభిస్తూ ఉన్నాయి. విలువైనటువంటి వస్తువుని పోగొట్టుకునేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. కాబట్టి మీ యొక్క విలువైన వస్తువులు ఎక్కడ పెడుతున్నాం అనే విషయాన్ని చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు అనేటువంటిది ఇరవై నాలుగు తర్వాత, అంటే పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయం అనేటువంటిది ఇరవై నాలుగు తర్వాత ఏర్పడుతుంది. దానివల్ల సమాజంలో మీకు కూడా గౌరవం కలిసి వస్తుంది. ఈ రాశిలో వారు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇంకా రావాలి అనుకుంటే కనుక శనివారం లక్ష్మీదేవి దేవాలయానికి వెళ్ళి తామర పువ్వులు సమర్పించి లక్ష్మీ అష్టోత్తర పఠనం చేయడం చాలా మంచిది. ఈ విధంగా చేయడం వల్ల మీ యొక్క స్థితిగతులు మార్చుకునే అవకాశం ఎక్కువ శాతం కనబడుతూ ఉంటుంది.